మొత్తం వేసారు పెయింట్ ఫ్రెండ్స్. ఇదైతే మొత్తం వేసారు. ఇగో ఇది పెయింట్ వేసిన తర్వాత లుక్ మారిపోయింది. Hi friends, welcome to my channel Kirrak Kaka. మొత్తానికైతే పెద్ద ఇంటి నుంచి చిన్న ఇంటికి షిఫ్ట్ అయిపోయినాం ఫ్రెండ్స్. ఏంటంటే ఫ్రెండ్స్, మేము ఇంతకుముందు డబల్ బెడ్రూమ్లు ఉంటుండే, ఇప్పుడు సింగిల్ అంటే ఏమంటారు సింగిల్ రూమ్ హౌస్కు చేంజ్ అయినాం. ఇక ఇదే లాస్ట్ వీడియో చూడండి. మేము ఉన్న ఇంటికి పెయింట్ వేసారు, ఇప్పుడు లుక్ మొత్తం కొత్త ఇల్లు లాగా అయిపోయింది. చూపిస్తా చూడండి. మొత్తం వేసారు పెయింట్ ఫ్రెండ్స్. ఇదైతే మొత్తం వేసారు. ఇగో ఇది పెయింట్ వేసిన తర్వాత లుక్ మారిపోయింది. ఇది ఫ్రెండ్స్, ఇక ఇదే లాస్ట్ వీడియో ఇక్కడ చేయడం. ఇక నెక్స్ట్ కింద ఎట్లా ఉందో చూపిస్తా. మొత్తం రూమ్ రూమ్ షిఫ్ట్ అయిపోయింది. ఇవి మా పిల్లల బుక్కులు ఫ్రెండ్స్, మొత్తం బుక్కులే. ఏమంటారు, ఇవన్నీ బుక్కులు మా పిల్లల ముగ్గురివి. ఇక ఆయిల్ డబ్బాలు అంతే. ఇక ప్లాస్టిక్ ఐటమ్స్ ఒకటి ఒకటి ఉన్నాయి. ఇవన్నీ అమ్మేసేసేటి. ఇది ఒక టేబుల్ తీసుకుపోయినామంటే అయిపోతుంది. ఇక కింద పోయిన తర్వాత ఎట్లుందో చూపిస్తాను. పెద్ద ఇంటి నుంచి చిన్న ఇంటికి వెళ్ళిపోయినాం ఫ్రెండ్స్. అంటే స్టెప్ బై స్టెప్ ముంగడికి పోతే మనం ఒక స్టెప్ వెనకకేసినాం. స్టెప్ వెనకకేసినాం అంటే బ్యాక్ పోతున్నాం అని అర్థం కాదు. జస్ట్ పంజా విసిరాలంటే ఒక స్టెప్ వెనకకేయాలి అంతే. అంటే మనం ఒక రెండు అడుగులు వెనకకేసేది ఎందుకు, జర గట్టిగా ముంగట దునికేది అందుకు. అదే ఫ్రెండ్స్ మనం చేసేది ఇప్పుడు. ఓకేనా? ఎంత పెద్ద ఇంటి నుంచి ఎంత చిన్న ఇంటికి షిఫ్ట్ అయినాం అనేది చూపిస్తా చూడండి. అంటే ఇప్పుడు మొత్తం అన్నీ నైటే మొత్తం సర్దేసినాం. ఇప్పుడు ఆ రూమ్ చూపిస్తా చూడండి. ఇది ఇంతకుముందు ఉన్న మా డబల్ బెడ్రూమ్. ఇప్పుడు మేము కిందికి వెళ్ళినాం సింగిల్ రూమ్కి, చూపిస్తా చూడండి.
కిందికి వెళ్ళిన తర్వాత ఇంత పెద్ద ఇంట్లో నుంచి చిన్న ఇంటికి పోయిన తర్వాత మా వాళ్ళు ఒక నైట్ ఉన్నారు ఇవాళ. ఇప్పుడు ఏం మాట్లాడతారో చూద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? లైఫ్ చిత్ర విచిత్రాలు చూపిస్తుంది అంటే ఇదే. పోదాం, కిందికి వెళ్దాం, మాట్లాడదాం మా వాళ్ళతోటి. ఓకే ఫ్రెండ్స్, ఏంటంటే మేము ఇంతకుముందు ఉన్నదేమో పైన, ఇప్పుడు ఉన్నదేమో అక్కడ కింద లాస్ట్లో. ఆడ డోర్ కనబడుతుందా లాస్ట్, అది చూపిస్తా. ఇంతకుముందు ఉన్నదేమో ఇక్కడ పైన, ఆ డోర్ కనిపిస్తుంది కదా, ఆడ డోరు, అది అది డబల్ బెడ్రూమ్. ఇప్పుడు మనం ఉన్నది సింగిల్ రూమ్. ఓకేనా? పెద్ద ఇంటి నుంచి చిన్న ఇంటికి షిఫ్ట్ అయినాం. ఇప్పుడు మొత్తం నైటే మొత్తం సదిరేసినాం. ఓకేనా? చూపిస్తా ఇప్పుడు మా పిల్లలు ఇట్లా అందరూ ఉన్నారు, చూపిస్తా ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ డబల్ బెడ్రూమ్ నుంచి సింగిల్ రూమ్ ఇట్లా ఉంది. హాయ్ చెప్పురు బిడ్డ.
Hi friends.
Hi friends, hi friends.
మొత్తం ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఇది మొత్తం నైటే సదిరేసిన ఫ్రెండ్స్. నైట్ సదిరే మొత్తం సదిరే వరకు
Twelve అయింది.
పన్నెండు అయింది. ఇది కిచెన్, కిచెన్ సెటప్. ఇక ఇక్కడనే దేవుళ్ళు అందరు ఇన్నే ఉంటారు. ఓకేనా? ఇక ఏమంటారు, ఇది వాష్రూమ్ ఏరియా, ఇది వాష్రూమ్. ఇంకా ఇక్కడ బట్టలు పిండుకోవడానికి. ఒక రోజు అయితే నైట్ అయితే స్టే చేసినాం ఫ్రెండ్స్. నైట్ నైట్ స్టే చేసిన తర్వాత ఫీలింగ్ ఏందనేది మా వాళ్ళు మాట్లాడతారు. చెప్పే, అంత పెద్ద ఇంట్లో నుంచి ఇంత చిన్న ఇంట్లోకి వచ్చిన తర్వాత ఎట్లా నిద్ర ఎట్లా అనిపించింది చెప్పు.
మంచిగా అనిపించింది, ఎందుకంటే మొత్తం పనిచేసి జర అలసిపోయినట్టు అయినాం కదా, మంచిగా పడుకున్నాం, ఏం అనిపించలే, కొంచెం ఆ ఇంట్లో ఉన్నట్టే అనిపించింది. ఇంకా ఇప్పుడు ఇంకొంచెం ఇరికిరిక అనిపిస్తుంది అంతే, అందులో ఉండి ఉండి ఇంట్లోకి వచ్చేసరికి మాకు.
ఆరామ్స్ ఉన్నది, ఇరికిరుకున్నది.
ఉమ్.
నువ్వు చెప్పు నడిపానా
ఏం లే ఏం లేదు, ఆడు అనుకున్నట్టే ఏడు అనుకున్నట్టుంది.
చాలు అంతే. నువ్వు చెప్పు చిన్నదానా, చెప్పింది చెప్పద్దు, ఏదన్నా నీవు నువ్వు నీ తెలుగుతో చెప్పాలి, చెప్పు.
ఫుల్ హ్యాపీగా ఉంది నాకు. ఇక చిన్న చిన్నగా ఉంది కదా, ఆడ రెండు ఇల్లు ఇంకా ఉండే, అది ఖాళీగా ఉండే. ఇప్పుడు ఇక్కడికి వచ్చినాం, కొద్దిగా చిన్నగా ఉంది, మంచిగా ఉంది. కానీ.
కానీ మంచిగానే ఉందంట. ఇది ఫ్రెండ్స్, వాళ్ళకేం తెలియదు కానీ ఏదో చెప్తారు.
ఉమ్.
ఓకేనా?
కాకపోతే కొంచెం మన మాకు
అర్థం చెప్పు,
అక్కడనేమో వాష్రూమ్ మంచిగా క్లారిటీ పెద్దగా ఉంటుండే ఫ్రెండ్స్. ఇది కొంచెం చిన్నగా అయింది. ఇది కొంచెం ఇరికిరికి అనిపిస్తుంది స్నానం చేయడానికి, దానికి కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది. అడ్జస్ట్ అవుతాము, కాకపోతే టైం పడుతుంది ఇంకొంచెం ఇక అడ్జస్ట్ కావాలంటే.
దేనికి టైం పడుతుంది?
ఉమ్.
వెంటనే ఫ్లిప్ కావాలనే.
ఉమ్.
ఇప్పుడు పరిస్థితులు మారినప్పుడు ఏం చేస్తావు? కొంచెం టైం అనేది అస్సలు ఉండదు. ఫట్ మన ఫ్లిప్ అయిపోవాలి, అప్పుడే మనకి ఏ బాధ ఉండదు. పరిస్థితులకు తగ్గట్టు మనం ఫ్లిప్ కావాల్సిందే. అట్లే కానీ కొంచెం టైం పడుతుంది, అది టైం పడుతుంది అంటే నాకు కానీ పండుకునేంత జాగా ఉండి సరిపోతుంది ఫ్రెండ్స్. పండుకునేంత జాగా ఉన్నా సరిపోతుంది. పండుకొని ఎల్ల నడిపించేంత ఉన్నది మన కాడ. అర్థమైందా? నేను ఈ సందర్భంగా ఒక స్టోరీ చెప్తా ఫ్రెండ్స్. ఏంటంటే టైంలో నా దోస్తు ఒకడు ఏం చేసిండంటే, ఒక్కడే ఎంటకలలో టైంకి వస్తారు. అయితే ఏంటంటే అబ్బా కొడతలేదు ఆమెది. ఇక్కడ మాత్రం క్లారిటీ మంచిగా వస్తుంది ఫ్రెండ్స్, వీడియోలకు మంచిగా ఉంది ఇక్కడ. ఓకేనా? ఇక్కడ ఇక్కడ మంచిగా తీసుకోవచ్చు మన వీడియోలు ఫ్రెండ్స్. ఆ చిన్న స్టోరీ చెప్తాను. అయితే మా ఫ్రెండ్ గాడు ఒకడు ఉంటుండే, నాకంటే ఒక వన్ ఇయర్ చిన్నోడు. ఇక ఫ్రెండ్షిప్ అంటే ఎట్లుంటుంది, సమానం ఉంటుంది ఇక. అయితే వాడు ఏంటంటే, నేను చదువుకున్న టైంలో ఇంటర్ డిగ్రీ అంటే ఇంటర్ ఆ టైంలోనే వాడు కార్ డ్రైవర్ అన్నట్టు. వానికి ఎట్లా తెలుసా ఫ్రెండ్స్, ఇప్పుడు ఉందా ఇది సేమ్ ఇంతే ఉంటుండే, దీంతో ఒక రెండు మూడు అంతాలు ఉంటుండే, గింతే ఉంటుంది. ఈ గ్యాపులనే వాడు గ్యాస్ స్టవ్ పెట్టుకునేది, ఈ గ్యాపులనే పండుకోవాలి, ఈ గ్యాపులనే ఉండాలి. ఇక వాష్రూమ్ బయట ఉంటుంది, కాకపోతే ఈ గ్యాపులనే వాడు వండుకోవాలి. దానికి అప్పుడు రెంటు చాలా అంటే చాలా తక్కువ ఉండే, చాలా తక్కువ ఉండే. కానీ వాడు ఏంటంటే మన పరిస్థితి ఏంటంటే అటువంటి దాంట్లో కూడా ఉన్నాడు. అంటే నేనేం చెప్తున్నా అంటే కొన్ని సంవత్సరాలు ఉన్నాడు, సంవత్సరాలు వాని భార్య వచ్చేదాకా, అంటే వానికి పెళ్ళి అయ్యేదాకా అందులో ఉండి, వానికి పెళ్ళి అయిన తర్వాత వేరే కాడికి షిఫ్ట్ అయిపోయిండు. కొన్ని సంవత్సరాలు ఆ ఆయింత దాంట్లో చూసారు కదా ఫ్రెండ్స్ ఎంత ఉన్నది, జస్ట్ గజం కూడా ఉండదు, వాడు పడుకునే అంత ఉంటుంది, జస్ట్ గజం వెడల్పు కూడా ఉండదు. దాంట్లో ఉన్నాడంటే వాడు ఎంత గ్రేట్ చూడండి. అంటే నేనేంటంటే మనిషి కొన్ని కొన్ని టైంలో వస్తుంది, ఫేస్ చేయాలంతే. మనిషికున్న ఏంటిది ఫ్రెండ్స్, మనిషికి మనిషి అయినా భూమి మీద ఏ ప్రాణి అయినా కానీ వచ్చిన టాస్క్ను విజయవంతంగా ఫినిష్ చేసి మళ్ళీ నెక్స్ట్ స్టెప్కి వెళ్ళిపోవాలి అంతే. అది ఇది ప్రాబ్లం అంతే. ఈ ప్రాబ్లమ్ని మనం ఏదో రకంగా తీసుకొని దానికి సఫర్ అయిపోయి అదంతా కరెక్ట్ కాదని నా ఫీలింగ్. ఓకేనా? ఇక షిఫ్ట్ అయినామంటే షిఫ్ట్ అయినాం, చిన్న రూమ్లోకి షిఫ్ట్ అయినాం. ఇప్పుడైతే బాగానే ఉంది ఫ్రెండ్స్, మంచిగానే ఉంది. బాధ గీద అయితే అంటే కొంచెం సుకున్ ఉన్నది, జర అంత ఉండదు అన్నట్టు అంతే తేడా. జర విశాలంగా ఏదైనా విశాలంగా ఉంటుండే, ఈడ అంత ఉండదు. చెప్పిన ఫ్రెండ్స్, అది ఫ్రెండ్స్ జీవితంలో ఏదొచ్చినా ఫేస్ చేయాలి ఇంకంతే. ఇక అంతకుమించి ఏం చేయలేము మనం. మనం చేయాల్సిన ముఖ్య పని ఇచ్చిన టాస్క్ విజయవంతంగా కంప్లీట్ చేసి చేయాలి. చెప్పాను, ఏం చెప్పాలనుకుంటాను?
ట్రై చేస్తా ఇక.
ట్రై చేస్తా అనేది కాదు, మనం చెప్పినా కదా కళ్ళు చేయాలి అంతే. ట్రై అనేది కాదు, చేయాలా, ఫినిష్ టాస్క్ కంప్లీట్ చేయాలంతే. ఓకే ఫ్రెండ్స్, జీవితంలో కష్టమో నష్టమో ఎల్లదీయాలి ఇంతే ఫ్రెండ్స్. ఇక నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాం. ఇది మా చిన్నపాటి ఇల్లు హోమ్ టూర్. ఓకేనా? తప్పకుండా జర కొత్త వస్తున్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.
లైక్ చేయండి,
అప్పటిదాకా మీ Kirrak Kaka.
లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends.
Okay friends, bye.
Bye friends.
Bye friends.